ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ అష్టమోధ్యాయః. అక్షర పరబ్రహ్మయోగః. 10వ శ్లోకం. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. సాధకుడు తన మరణ సమయంలో నిశ్చలమైన మనసుతో తన యొక్క యోగ బలము చేత కూడుకున్నవాడై అచంచలమైన భక్తితో తన ప్రాణములను భ్రూమధ్యమున చక్కగా నిలిపి పై శ్లోకములో చెప్పబడిన లక్షణములు కల పురుషోత్తముని ధ్యానించి ఆయననే పొందుతున్నాడు. సాధకుడు పై శ్లోకంలో చెప్పినట్టు లక్షణాలు కలిగిన పరమాత్మ స్వరూపమును ఎప్పుడు ఎలా పొందగలడో ఈ శ్లోకంలో వివరించారు. ప్రయాణకాలే అంటే ఈ శరీరమును వదిలిపెట్టే సమయంలో, భక్త్యాయుక్తో నాయందు భక్తి కలవాడు యుక్తుడు, యోగ బలేన తాను అప్పటిదాకా చేసిన ధ్యానము సమాధి మొదలగు యోగముల బలముతో, భ్రువోర్మధ్యే కనుబొమల మధ్యే, సమ్యక్ చక్కగా, ప్రాణమావేశ్య ప్రాణములను నిలిపి, అచలేని మనస మనసును నిశ్చలంగా అటూ ఇటూ పోకుండా ఉంచుకొని, అనుస్మరాత్ నన్ను ఏకాగ్రమైన మనసుతో చింతిస్తాడో స్మరిస్తాడో, స అతడు, దివ్యం దివ్యమైన, పరం పరమాత్ముడు, తం ఏవ అయిన నన్ను, ఉపైతి పొందుతున్నాడు. పై శ్లోకంలో చెప్పబడ్డ లక్షణాలు కల పరమాత్మను ఈ శరీరాన్ని విడిచిపెట్టేటప్పుడు సాధకుడు భక్తుడు ఎలా ధ్యానించాలి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నారు. మనం జీవితకాలంలో ఒక చోటి నుంచి మరో చోటికి ఈ శరీరంతో ప్రయాణం చేస్తాము. విదేశాలకు కూడా వెళుతుంటాము, కానీ మరలా వస్తుంటాము. ఎందుకంటే మన వీసా కాలం తీరిపోగానే అక్కడి నుంచి వాళ్ళు తరిమేస్తారు. చుట్టాలు 3 రోజుల కంటే ఎక్కువ పెట్టరు. విదేశాలలో 3 నెలల కంటే ఎక్కువగా ఉంచరు. ఇవన్నీ తాత్కాలిక ప్రయాణాలు. ఈ ప్రయాణాలలో ఈ శరీరం మన వెంట వస్తుంది. కానీ ఆఖరి ప్రయాణంలో మాత్రం ఈ శరీరం ఇక్కడే ఉండిపోతుంది. సూక్ష్మ శరీరం మాత్రం వెళ్ళిపోతుంది. అదే ఆఖరి ప్రయాణం. సాధారణంగా ఈ శరీరంలో చేసే ప్రయాణాలు చేసేటప్పుడు శరీరానికి అవసరమయ్యే దుస్తులు, అలంకరణ వస్తువులు, ఆహార పదార్థాలు తీసుకొని వెళతాం. ఆఖరి ప్రయాణంలో శరీరం మన వెంట రాదు కాబట్టి అవన్నీ అనవసరం. ఈ ఆఖరి ప్రయాణ సమయంలో సాధకుడు ఏం చెయ్యాలి అనే దానికి వివరణ కృష్ణుడు ఇస్తున్నాడు. ముందు మనసును అటూ ఇటూ పోకుండా నిశ్చలంగా ఉంచుకోవాలి. అచంచలమైన భక్తి కలిగి ఉండాలి. అప్పటి వరకు తాను చేసిన యోగముల యొక్క బలమునంతా సమీకరించుకోవాలి. తన ప్రాణములను అన్నింటినీ హృదయం గుండా, సుషుమ్నా నాడి గుండా బ్రహ్మరంధ్రం వైపుకు తీసుకొని వెళ్ళాలి. మరి బ్రహ్మోర్మధ్యే అని ఎందుకన్నారంటే ఈ సుషుమ్నా నాడి భ్రూమధ్యకు అంటే నొసటి భాగానికి సమాంతరంగా ఉంటుంది. మనకు కనిపించేది నొసటి భాగం కాబట్టి ఆ పదం వాడారు అని అనుకోవచ్చు. అప్పుడు బ్రహ్మరంధ్రమును ఛేదించుకొని ప్రాణాలు ఉత్తమ గతులు చేరుకుంటాయి. దీనినే మన వాళ్ళు కపాల మోక్షము అని కూడా అంటారు. ఇది సాధకుడు, యోగులు అనుసరించే ప్రక్రియ. దీనికి కావలసింది యోగ బలము, నిష్కామ యోగ బలము, ధ్యాన యోగ బలము, ఇవన్నీ ఈ ప్రక్రియకు తోడు కావాలి. అప్పుడే ఇది సాధ్యం అవుతుంది. అవసాన కాలంలో మనసు స్థిరంగా అటు ఇటు పోకుండా ఉండాలి. ప్రాపంచిక విషయముల గురించి ఆలోచించకూడదు. అంతేకాకుండా ఆ సాధకుడు జీవితం అంతా పరమాత్మ ఎడల నిష్కామ భక్తి కలిగి ఉన్నాడు. కాబట్టి మరణ సమయంలో కూడా అతడు అచంచలమైన భక్తితో పరమాత్మనే స్మరిస్తూ ఉండాలి. ఆఖరి ప్రయాణానికి కావలసిందల్లా ఏకాగ్రమైన మనస్సు, అచంచలమైన భక్తి, యోగ బలము, పరమాత్మ స్మరణ. కాబట్టి ఆఖరు ప్రయాణంలో ప్రాపంచిక విషయములను ప్రాధాన్యత ఇవ్వకుండా కేవలం భగవంతుని చింతనలో గడిపితే మరుజన్మ మంచిది దొరుకుతుంది. ఆఖరు ప్రయాణ సమయంలో కష్టం కాబట్టి జీవితం అంతా భగవంతుని ధ్యానిస్తుంటే ఆఖరు క్షణాలలో కూడా అదే భావన ఉండే అవకాశం ఉంది. మీకు సుషుమ్నా నాడి, బ్రహ్మరంధ్రము, భ్రూమధ్యము, ఆజ్ఞాచక్రము అనే మాటలు వచ్చాయి.
ఆ సుషుమ్నా నాడి ఆజ్ఞాచక్రము భ్రూమధ్యము సమాంతరంగా ఉండటం కింద ఇవ్వబడిన పటం చూసి గమనించండి. మన నొసటి భాగానికి సమాంతరంగా ఆజ్ఞాచక్రం ఉంది. దీనినే సుషుమ్న అని కూడా అంటారు. నీకు సుషుమ్నా నాడి, బ్రహ్మరంధ్రం, భ్రూమధ్యం, ఆజ్ఞాచక్రం అనే మాటలు వచ్చాయి. ఆ సుషుమ్నా నాడి, ఆజ్ఞాచక్రము, భ్రూమధ్యం సమాంతరంగా ఉండటం చూడండి, గమనించండి. 11వ శ్లోకం. యదక్షరం వేద విదో వదంతి విశంతి యద్యతయో వీతరాగాః యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యే. వేదాధ్యయనాలు చేసిన వాడు దేనిని అయితే నాశము లేనిదిగా తెలుసుకున్నాడో, రాగద్వేషాలు వదిలిపెడతాడో, బాగా యోగాభ్యాసం చేసి వాడు ఏ పరమ పదమును చేరుకుంటాడో, చక్కగా బ్రహ్మచర్యమును అవలంబించిన వారు అంటే బ్రహ్మయందు తన మనస్సును నిలిపిన వారు దేనిని చేరుకోవాలని నిరంతరం కోరుకుంటూ ఉంటారో ఆ పరమపదం గురించి ఇప్పుడు నీకు సంగ్రహంగా అంటే క్లుప్తంగా తెలియజేస్తాను, శ్రద్ధగా విను. ఇక్కడ మూడు పనులు, వాటి ఫలితముల గురించి చెప్పాడు భగవానుడు. వేదాధ్యయనము చేస్తే ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఆత్మ పరమాత్మ ఆది అంతము లేనిదిగాను నాశనము లేనిదిగాను తెలుసుకుంటారు. రెండవది, రాగద్వేషములు వదిలిపెట్టిన వారు పరమాత్మను చేరుకుంటారు. మూడవది, నిరంతరం బ్రహ్మలో చరించేవారు ఎల్లప్పుడూ పరమాత్మను చేరుకోవాలని కోరుకుంటారు. ఆ పరమపదం గురించి సంగ్రహంగా తెలియజేస్తాను అని అంటున్నాడు కృష్ణుడు. దాదాపు ఇదే శ్లోకం కఠోపనిషత్తులో కూడా ఉంది. దీనినే ఇక్కడ వివరిస్తున్నారు వ్యాసుల వారు. అందుకే గీతను ఉపనిషత్ సారాంశము అని అన్నారు. ఈ శ్లోకం ఇప్పుడు చదువుదాము. సర్వవేద యత్పదమామ్నంతి తపాంసి సర్వాణి చ యద్వదంతి యగిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ బ్రవీమి ఓమిత్యేతత్. కఠోపనిషత్ 2వ వల్లి 15వ శ్లోకం.
అన్ని వేదములు ఏ పదము గురించి ఉపదేశిస్తున్నాయో, తపస్సు చేసేవారు దేనిని గురించి చెబుతుంటారో, దేని కొరకు సాధకుడు బ్రహ్మచర్యం పాటిస్తారో ఓం అనే పదము గురించి నీకు సంగ్రహంగా వివరిస్తాను. పరమపదము అంటే ఏమిటి, దాని గురించి ఇక్కడ చెబుతున్నారు కృష్ణుడు. ఈ పరమపదాన్ని వేదమును చదువుకున్న వాళ్ళు నాశనము లేనిదిగా తెలుసుకుంటారు. ఇక్కడికి వెళ్ళాలంటే కోరికలు ఉండకూడదు, రాగద్వేషాలు ఉండకూడదు, సుఖదుఖాలు మొదలగు ద్వంద్వాలు దూరంగా ఉండాలి. ఆ పరమపదం పొందటానికి ఎంతోమంది బ్రహ్మచర్యం అంటే బ్రహ్మను అనుష్ఠానము చేస్తుంటారు. బ్రహ్మపదం గురించి ఎంత చెప్పినా ఇంకా మిగిలే ఉంటుంది. మోక్షము కొరకు ప్రయత్నం చేసేవారు ఈ బ్రహ్మపదము గురించి తెలుసుకుంటూ ఉంటారు. దాని లక్షణాలు కృష్ణుడు ఇక్కడ చెప్తున్నారు. వేదములు అధ్యయనం చేసిన వారు ఈ బ్రహ్మపదము నాశరహితంగా వర్ణించారు. బ్రహ్మ బాహ్య ప్రపంచంలోని అన్ని పదార్థాలు ఎక్కడో ఎప్పుడో ఒకప్పుడు నాశనం అయ్యేవే, అంటే మార్పు చెందేవే. నాశనము మార్పు లేనివి ఎల్లప్పుడూ నిలిచి ఉండేది పరమాత్మతత్వం ఒక్కటే. దానినే బ్రహ్మపదం అని అంటారు. ఈ బ్రహ్మపదమును గురించి తెలుసుకుంటే ఇక తెలుసుకోవలసిందంటూ ఏమీ మిగలదు. ఇక్కడ అనంతమైన సుఖం, శాంతి లభిస్తాయి. ఈ బ్రహ్మతత్వమే ఓం అనే ప్రణవము. అందుకే ఇది వరకు అక్షరాభ్యాసంలో ఓంతో మొదలు పెట్టేవాళ్ళు, ఓం గురించి బాల్యంలోనే పరిచయం చేసేవాళ్ళు. ఎందుకంటే ఓం అనేది అక్షరము, నాశము లేనిది, ఓంకారమే పరబ్రహ్మము. ఇప్పుడు అక్షరాస్య సమయంలో ఏబీసీలు రాయిస్తున్నారు. ఏబీసీడీలు వస్తే అన్నీ వచ్చినట్టే అనే భావన. ఎంసెట్లో కానీ ఇతర సబ్జెక్ట్ టెస్టులు రావాలంటే ఏబిసిడీలు వస్తే చాలు కదా, ఏదో ఒకటి కరెక్ట్ అవుతుంది. కానీ అందుకు ముందు అక్షరాభ్యాసంలో ఉపాధ్యాయుడు బాలుడికి ఒడిలో కూర్చోబెట్టుకుని బాలుడి చేయి పట్టుకుని ఓం నమ శివాయ సిద్ధం నమః అని 3 పంక్తులలో రాయించేవారు. ఈ మాటలలో ఓంకారంతో పాటు గణితం, ద్విత్వం, పూర్ణానుస్వారం, విసర్గ, మాయ మధ్య ఉన్న తేడా ఇవన్నీ కూడా బాలుడికి పరిచయం చేసినట్టు అవుతుంది. మరి అటువంటి బ్రహ్మపదములు చేరుకోవాలంటే ఎలాగా? ముందు రాగద్వేషాలు, సుఖదుఖాలు, కామక్రోధాలు వదిలిపెట్టాలి. అప్పుడే బ్రహ్మపదం ప్రవేశించటానికి పాస్పోర్ట్ లభిస్తుంది. కాబట్టి కోరికలు ఉన్నవారు, రాగద్వేషాలు ఉన్నవారికి బ్రహ్మపదములోనికి ప్రవేశం లేదు. చాలామంది నాకు ఇంకా ఎందుకు మోక్షం రాలేదు అని అంటారు. కానీ వారిలో ఉన్న రాగద్వేషాల సంగతి వాళ్ళకి తెలియదు. దాని తరువాత బ్రహ్మపదమును పొందటానికి నిరంతర ప్రయత్నం, అభ్యాసం చేయాలి. మనసును, ఇంద్రియములను అదుపులో పెట్టుకోవాలి. ధ్యానం చేయాలి. సోమరితనము పనికిరాదు, అలసత్వం పనికిరాదు. తరువాతది బ్రహ్మచర్యం అంటే మనకు విపరీతమైన అర్థాలు వస్తాయి. బ్రహ్మచర్యం అంటే స్త్రీ సంపర్కమే కాదు. మనతో కానీ మనస్సుతో కానీ వాక్కుతో కానీ శరీరముతో కానీ ప్రాపంచిక విషయములతో సంపర్కం పెట్టుకోకూడదు. ఎల్లప్పుడూ తన మనసును ఆత్మయందే లగ్నము చేయాలి. ఇతర విషయముల గురించి ఆలోచించకూడదు. ఎల్లప్పుడూ నిష్ఠతో, నియమంతో వేదాధ్యయనం, శాస్త్రాధ్యయనం చేయాలి. గురువుల వద్ద శ్రద్ధగా విద్య నేర్చుకోవాలి. ఈ సమయంలో వేరే ఆలోచనలు ఉండకూడదు. అదే బ్రహ్మచర్యం. అంతేకాని పెళ్లి చేసుకోనంత మాత్రం ఎవరు బ్రహ్మచరి కాలేడు. హరే కృష్ణ.